మాట్లాడుకునే హౌస్ అనేది ఈ హౌస్ అనమాట అండి. ఎంట్రన్స్ గోడకి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. సో పక్కనే మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఇచ్చారండి. దానికి ఐరన్ గ్రిల్స్ ఇచ్చారనమాట. ఇటు సైడ్ మనకి వాష్ బేసిన్ మరి బాత్రూమ్ ఇచ్చారనమాట అండి. సో ఇప్పుడు మనం లోపల ఎంటర్ అవుతున్నాం. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట. ఇది మనకి గెస్ట్ హాల్ అనమాట అండి. ఎంట్రన్స్ చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇవ్వడం జరిగింది. అలానే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. సో గెస్ట్ హాల్ పక్కనే మనకి ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారనమాట అండి. ఎల్ షేప్ మనకి గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. చుట్టూరా కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేయించారనమాట అండి. రెడీ To మూవ్ హౌస్ అనమాట. మనకి మేజర్ వర్క్స్ అయితే ఏం లేవండి, చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇది బెడ్రూమ్ స్పేస్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట అండి. సో చూడొచ్చు మీరు, చాలా బాగుందన్నమాట అండి. మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట. సో మనకి కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేసి గోడకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. బాత్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. స్టెప్స్ మీద నుంచి మనం చూడొచ్చు మీరు. సో ఎంట్రన్స్ ఇక్కడ మనకి గోడకి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. ఇదంతా కూడా మనకి బాల్కనీ స్పేస్ అనమాట అండి. పక్కనే మనకి సందులాగా వదిలారు. ఇక్కడ మనకి బట్టలు ఆరేసుకోవడానికి అవన్నీ కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. హ్యాండ్ బేసిన్ కూడా ఇచ్చారనమాట. సో ఈ పెంట్ హౌస్కి ఎక్కడానికి స్టెప్స్ కూడా ఉన్నాయండి పక్కనే మనకి. ఇది మనకి హాల్ స్పేస్ అన్నమాట. అలానే కబోర్డ్ వర్క్ కూడా చేయించారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేయించారండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. ఇందులో మనకి మేజర్ వర్క్స్ అయితే ఏమీ లేవు అన్నమాట అండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. అది మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది. సో హాల్ స్పేస్ కూడా చూడొచ్చు, చాలా పెద్దగానే ఇచ్చారనమాట. ఇది బెడ్రూమ్ స్పేస్ అనమాట అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట అండి. సామాన్లు స్టోరేజ్ కోసం ఇక్కడ మనకి సన్సెట్ లాగా ఇచ్చారనమాట, అటకలాగా. సో బెడ్రూమ్ స్పేస్ కూడా చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఇచ్చారనమాట. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. పైన గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. దీంట్లో మనకి వెస్టర్న్ సూట్ అయితే ఇవ్వడం జరిగింది. సో చూడొచ్చండి. ఇప్పుడు ఇది మనకి కేవలం 26 లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి ఈ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత ఉండవల్లి సెంటరు, నులకపేట దాటిన తర్వాత ఎర్రబాలెం ప్రైమ్ లొకేషన్లో.